Bible సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మన జీవితాల్లో మనం ఏ కార్యం చేసినా సఫలం చేసే దేవుడు అతి పరిశుద్ధమైన క్రీస్తు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. మన జీవితాల్లో పనులు జరగకపోయినా, ప్రార్థించినవి ఆలస్యమైన బలహీనులుగా మనం భావిస్తుంటాం. కానీ దేవుడు అంటున్న మాట, ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును అని దేవుడు ఈరోజు ఇస్తున్న వాగ్దానం. ఈ వాగ్దానానికి అనుగుణంగా మన జీవితాల్లో ప్రతిఫలం ఇచ్చే దేవుడు, దానికి అనుగుణంగా జీవించాలి అని అంటే మనం రక్షణ పొందాలి. ఇంత గొప్ప ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడే అవకాశాన్ని ఈ రక్షణ సువార్త ద్వారా వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మిస్టర్ అండ్ మిసెస్ మేకల వినోద్ గారు, రమ్య గారు, వారు దొండపాడు గుంటూరు డిస్టిక్ వాస్తవ్యులు. ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి మేకల వినోద్ గారిని, రమ్య గారిని తీసుకొని వస్తున్నాం. ప్రవ్వా, వారు తెలుసుకున్న సత్యం సర్వలోకం తెలుసుకోవాలని ప్రవ్వా, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల మిషనరీ పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. ప్రవ్వా, వినోద్ గారు హైకోర్టు జాబ్ కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. వారు రమ్య గారి గర్భఫలం కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రాముఖ్యంగా ఈరోజు వారు సెవెంత్ వెడ్డింగ్ డే యానివర్సరీ జరుపుకుంటున్నారు. దానిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం. అనేక సందర్భాల్లో ప్రభా ధైర్యపడే పరిస్థితులు వారి జీవితాల్లో వచ్చుండొచ్చు, సమాధానం కోల్పోయే పరిస్థితులు వారి జీవితాల్లో వచ్చుండొచ్చు. కానీ ప్రభా వారిని బలహీనులుగా చేయకుండా ధైర్యం వహించేటట్టు, సమాధానం కలిగేటట్టు మీరు చేసినందుకు మీకు ఎంతో వందనాలు. వీరి వైవాహిక జీవితాన్ని అనేకులకి ఆశీర్వాదకరంగా, ఆదర్శంగా ఉంచమని మేము బ్రతిమలాడుతున్నాం. వారు ప్రార్థిస్తున్నది ప్రభా గర్భఫలంలో కూడా మీరు వారికి ఈ సంవత్సరంలో గొప్ప శుభవార్త వారికి అందులాగున సహాయపడమని మేము బ్రతిమలాడుతున్నాం. ప్రభా, మేకల వినోద్ గారికి మరియు రమ్య గారికి, ఈ వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి. కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును. దినవృత్తాంతుల రెండవ గ్రంథం పదిహేనో అధ్యాయం ఏడవ వచనం ఆజ్ఞ, ఒకనితోనొకడు సమాధానంగా ఉండుడి. తెసలోనికలకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదమూడవ వచనం సూక్తి. పరిశుద్ధమైన జీవితం అతి లోతైన ప్రభావాన్ని చూపిస్తుంది. లైట్ హౌస్లో హారను ఉండవు, అవి కేవలం వెలుగుతాయి. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న ప్రతి బిడ్డ జీవితంలో ప్రాముఖ్యంగా ప్రవ్వా మిస్టర్ అండ్ మిస్సెస్ మేకల వినోద్ గారు, రమ్య గారి జీవితాల్లో నెరవేర్చి దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise Lord. సకాలానికి టీవీ దగ్గరికి వచ్చిన మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. దేవుడు తన కృపా వాక్య సమృద్ధి చేత ఈరోజు మనను దీవించునుగాక. మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? గత రాత్రి ఏ రీతిగా గడిచింది? ఇద్దరు సంతోషంగా పడకలకు వెళ్ళారు కదూ? కుటుంబ సమేతంగా గత రాత్రి ప్రార్థన చేసుకున్నారా? ఉదయకాలం లేచిన వెంటనే వాక్యాన్ని చదివి ప్రార్థన చేసుకున్నారా? ఇవి మన జీవితంలో అనుదిన భాగాలుగా ఉండాలి. ఉదయం లేచిన వెంటనే దేవుని వాక్యాన్ని చదవాలి. కొన్ని నిమిషాలైనా మోకాళ్ళ మీద ప్రార్థన చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. పెద్దవారు మోకాళ్ళు ఊనినా ఊనలేకపోయినా పర్వాలేదు, కానీ మెట్టుకు ఉదయకాలం లేచి ప్రార్థన చేసుకోవాలి అని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. మీ ఆరోగ్యాల కొరకు ప్రార్థన చేస్తున్నాం. మన ఇంట్లో ఎవరైనా అనారోగ్యంగా ఉంటే దయతో మాకు తెలియపరచండి. అటు వారి కొరకు ప్రత్యేకంగా మేము ప్రార్థన చేస్తున్నాం. యేసు అనుచరులంగా మేము ప్రార్థన చేస్తున్నాము అనే విషయం మీకు తెలుసు ప్రియులరా. కాబట్టి మీ ప్రార్థన మనవులు మాకు తెలియపరచుమని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. మంచిది, ఈరోజు వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. వాక్య ధ్యానంలోనికి వెళ్ళడానికి ముందుగా ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు నైనా. ఈ సాయంకాల సమయంలో మీ కృపాసనాన్ని సమీపించడానికి, మీ వాక్యాన్ని వినే భాగ్యాన్ని మీరు మాకు దయచేసినందుకై వందనాలు స్తోత్రాలు. ప్రతిరోజు ఈ రీతిగా మీ వాక్య సమృద్ధి చేత మమ్మలను దీవిస్తూ ఉన్నారు ప్రభువా. ఎంతమంది వాక్యానికి లోబడి వాక్య ప్రకారము జీవించటానికి తీర్మానం చేసుకుంటున్నారు, వారందరినీ నిండారుగా దీవించండి నాయనా. నాయనా, ఈ వాక్య పఠన కొంతమంది యొక్క జీవితాల్లో ఆచారముగా అలవాటుగా ఉండడానికి అవకాశం ఉంది ప్రభువా. ఒక చెవిని విని మరి ఒక చెవిని విడిచిపెట్టేవారుగా ఉండడానికి అవకాశం ఉంది. సాతానుడు వారి యొక్క ఆశను దొంగిలిస్తూ ఉన్నాడు ప్రభువా. దయతో ఆ సాతాను యొక్క కుయుక్తి నుంచి మా ప్రియులను తప్పించిన వారి వారు కూడా మారు మనసు పొందే కృప దయచేయండి నాయనా. మారు మనసు పొందిన వారు పరిశుద్ధి నుండి అధికమైన పరిశుద్ధతలోనికి వెళ్ళడానికి సహాయం చేయండి నాయనా. ఈ వాక్య పరిచర్య వ్యక్తిగతంగా, కుటుంబపరంగా, సంఘపరంగా ఆశీర్వాదకరంగా ఉండడానికి నిండారుగా మీ రెండు చేతులు పెట్టి దీవించండి ప్రభువా.
మీ కృపా వాక్యానికి వాక్యం విన్న వారందరినీ అప్పగిస్తూ నిండారుగా దీవించుమని, ప్రత్యేకముగా మా యవ్వన బిడ్డలను మీ కృపాసనము దగ్గరకు తీసుకుని వస్తూ వారిని దీవించుమని యేసు ప్రభు వారి పుణ్యనామమున స్తుతించి ఘనపరిచి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనలో పాల్గొన్న మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. దేవుడు తన యొక్క దీవెన ఆశీర్వాదం మన మీద ఉంచునుగాక. బండ సందులలో ఎగురు నా పావురమా, పేటు బీటలా ఆశ్రయించు నా పావురమా, నీ స్వరము మధురము, నీ ముఖము మనోహరము, నీ ముఖము నాకు కనబడనిమ్ము, నీ స్వరము నాకు వినబడనిమ్ము. ప్రియులారా, బండ సందులలో ఎగురు నా పావురమా. పావురము అనే మాట మనం ధ్యానం చేస్తున్నప్పుడు కొన్ని లక్షణాలు, ఈ పావుర లక్షణాలు మనం చెప్పుకోవచ్చు. నెంబర్ వన్, పావురము నమ్మకమైన పక్షి. ఇది నమ్మకమైన జాతికి సంబంధించిన పక్షి. అవును, విశ్వాసి యొక్క జీవితంలో కూడా నమ్మకత్వాన్ని కోరుకుంటున్నాడు. ఈ దినాల్లో భార్యకు భర్త పట్ల నమ్మకం లేదు, భర్తకు భార్య పట్ల నమ్మకం లేదు. కొంతమంది చెల్లెండ్రు మాట్లాడుతూ చెప్తూ ఉంటారు, నా కొరకు ప్రార్థన చేయండి, నా భర్తకు ఎందుచేతనో నేనంటే అనుమానం. కొంతమంది భర్తలు చెప్తూ ఉంటారు, ఎందుచేతనో నా భార్యకు నేనంటే అనుమానం. ప్రియ యవ్వన బిడ్డలారా, అనుమానం పెనుభూతం. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను, ఒక అబ్బాయికి వాంతు వచ్చిందట. ఆ అబ్బాయి వాంతు చేసుకోవడానికి పెంట మీదకి వెళ్ళి వాంతు చేసుకున్నాడు. అటు కళ్ళు మూసుకుని వాంతు చేసుకున్నట్టున్నాడు. కళ్ళు తెరిచేటప్పటికి ఆ వాంతులో ఒక తొండ కనపడిందట. తొండ కనపడినప్పుడు ఆడు ఏమనుకుంటున్నాడంటే, నా కడుపులో ఇంకెన్ని తొండలు ఉన్నాయో, ఒక తొండే పడింది, ఇంకా చాలా తొండలు ఉన్నాయి, అరే కడుపులో తొండలు ఎలా ఉంటాయరా బాబు అని అంటూ ఉంటే వాడు ఇంకా వినలే. అనుమానము పెనుభూతం అన్నాను కదూ. కాబట్టి ఆ రీతిగా ఆడు అనుమానిస్తూ నా కడుపులో తొండలు ఉన్నాయి తొండలు ఉన్నాయి అనుకుంటూ ఆరోగ్యాన్ని క్షీణింపజేసుకున్నాడు. ప్రియులరా, పావురము నమ్మకమైన పక్షి. నోవహు ఓడలో ఉన్నప్పుడు బయటకు పంపించిన పావురాన్ని గురించి నేను చెప్పినప్పుడు ఈ విషయాన్ని నేను చెప్పాను. కాబట్టి భార్య పట్ల భర్త, భర్త పట్ల భార్య, తల్లిదండ్రుల పట్ల కుమారులు ఎంతో నమ్మకంగా ఉండాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. సంఘంలో పెద్దలు నమ్మకంగా ఉండాలి, సంఘంలో సంఘ కాపరి నమ్మకంగా ఉండాలి. చాలా విచారకరమైన విషయాలు. ఏదైనా మన గురించి చెప్పుకోవచ్చు, ఆయన డబ్బు తిన్నాడు, ఆయన అది చేశాడు, ఇది చేశాడు. కానీ ప్రియులారా, స్త్రీని గూర్చిన మచ్చ మన యొక్క జీవితాలలో రాకూడదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఏదో అవసరం కొరకు ఆయన డబ్బు వాడుకున్నాడండి అంటే అనవచ్చు, కానీ నా ప్రియులారా, స్త్రీ విషయంలో పడిపోయాడు అని అంటే ఒక వ్యక్తికి నువ్వు అన్యాయం చేస్తున్నావు.
ఒక తల్లిదండ్రులకు పుట్టిన అమ్మాయిని నువ్వు పాడు చేస్తూ ఉన్నావు. చాలా జాగ్రత్తగా ఉండాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. నమ్మకమైన పక్షి పావురం, నెంబర్ వన్. నెంబర్ టూ, యేసు ప్రభు వారు చెప్పారు శరీరధారిగా ఉన్న దినాల్లో పావురముల వలె మీరు నిష్కపటులైయుండుడి. పావురము నిష్కపటమైన పక్షి, పావురము నమ్మకమైన పక్షి, నెంబర్ వన్. నెంబర్ టూ, పావురము నిష్కపటమైన పక్షి. అవును, నతానియేలును గూర్చి మాట్లాడుతూ బైబిల్లో వ్రాయబడిన మాట ఏమిటి అనగా, ఇతని యందు ఏ దోషమును లేదు, ఏ కపటమును లేనివాడు నతానియేలు. నీ గూర్చి నీ భార్య చెప్పగలనా? నీ గూర్చి నీ భర్త చెబుతాడా? ఆలోచించాలి. మన గూర్చి మన బిడ్డలు చెప్పాలి, మన గూర్చి మన ఇరుగు పొరుగు వారు చెప్పాలి. ఏ దోషము లేనివాడు, ఏ దోషము లేనిది, నిష్కపటమైన వ్యక్తి అని చెప్పగలిగిన వారంగా ఉండాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. నెంబర్ టూ. నెంబర్ త్రీ, పావురము పరిశుద్ధతకు గుర్తు కదూ. మత్తయి సువార్త మూడో అధ్యాయంలో చూస్తే, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని చెప్పినప్పుడు రాయబడిన మాట ఏమిటి అనగా పదహారవ వచనం, యేసు బాప్తిసం పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరువబడెను, దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదకు వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. ప్రియులారా, పావురము పరిశుద్ధతకు చిహ్నము అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. అవును, మన యొక్క జీవితాల్లో కూడా పరిశుద్ధమైన రీతిగా జీవించాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. ప్రభువారే అన్నారు, నేను పరిశుద్ధులను కాబట్టి మీరును పరిశుద్ధులైండుడి. ప్రియులరా, మనము పరిశుద్ధులుగా ఉండాలి. పరిశుద్ధులము అని మనం చెప్పుకోలేము, కానీ ఆ పరిశుద్ధత వైపు ప్రభు యొక్క పరిశుద్ధతను సంతరించుకునే రీతిగా జీవించడానికి మనం అభ్యాసం చేసుకున్న వాళ్ళని ప్రభు పేరు నేను మనవి చేస్తున్నాను. నెంబర్ త్రీ. నెంబర్ ఫోర్, పావురము దేవునికి ఇష్టమైన పక్షి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుచేతనగా పావురాన్ని దేవునికి బలి అర్పించేటప్పుడు ఉపయోగిస్తారు. కాకువలే పావురము నోవహును నిరుత్సాహపరచలే, కనుక నోవహు పావురాన్ని ఇష్టపడి పంపించాడు. అంటే ఇది భక్తులకు ఇష్టమైనది, దేవుని కూడా ఇష్టమైనది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కాబట్టి బండ సందులలో ఎగురు నా పావురమా, పేటు బీటలా ఆశ్రయించు నా పావురమా, నీ స్వరము మధురము, నీ ముఖము మనోహరము, నీ ముఖము నాకు కనబడనిమ్ము, నీ స్వరము నాకు వినబడనిమ్ము. దేవుని నామానికి స్తోత్రం. ఈ పావురము ఎక్కడ ఉంది అనగా బండ సందులలో ఎగురుతుంది. ఎక్కడ పడితే అక్కడ కాదు కదూ, బండ సందులలో ఎగురుతుంది. ఈ బండ ఎవరు అనగా ఆ బండ క్రీస్తే. క్రీస్తును బండ నీ కొరకు నా కొరకు చీల్చబడినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తాము అండి. నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము మీ ముందు ఉంచుకొనండి. ఐగుప్తు దేశాన్ని నుంచి ఇశ్రాయేలు మోషే నాయకత్వంలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. రెఫీదీముకు వచ్చారు. రెఫీదీముకు వచ్చిన తరువాత వారికి త్రాగడానికి నీళ్లు లేవు. నీళ్లు లేనప్పుడు మోషే ఏం చేస్తాడండి? మోషే ఐగుప్తు బానిసత్వాన్ని నుంచి బయటకు తీసుకుని వచ్చి నాయకత్వం వహించడం మోషే గారి యొక్క తప్ప. మోషే మీద సణుక్కుంటున్నారు. మోషే మీద సణుక్కుంటున్నప్పుడు అక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. మోషే నాయకుడు, ఎన్ని లక్షల మంది కాల్బలాన్ని నడిపిస్తున్నాడు. అటువంటి గొప్ప నాయకుడి మీద వారు సణుక్కుంటూ ఏమేమో మాటలు మాట్లాడుతుంటే ఆయన వారిని ఏమీ అనలేదండి. దేవుని నామానికి స్తోత్రం. నాయక లక్షణం. నాయకులుగా ఉన్నవారు కొన్ని నిందలు భరించాలి ప్రియులారా, కొన్ని కష్టాలు పడాలి. ఆ అన్మెచ్యూర్డ్ ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు మోషే గారి నాయకత్వాన్ని శంకిస్తూ ఏమేమో సణుక్కుంటూ గొణుక్కుంటూ ఉంటే మోషే గారు ఏం చేశాడు అనగా దేవుని దగ్గరికి వెళ్ళాడు. దేవుని దగ్గరికి వెళ్ళి ఆయన యెహోవా సన్నిధిలో మొర్ర పెడుతూ ఉన్నట్లుగా మనం చూస్తాం. అప్పుడు మోషే భక్తునికి దేవుడిచ్చిన సెలవు ఏమిటి అనగా, మోషే మోషే నువ్వేమి ఆధైర్యపడవద్దు, నీవు నదిని కొట్టిన కర్రను చేత పట్టుకుని పొమ్ము, అక్కడ హోరేబులోని బండ మీద నేను నీకు ఎదురుగా నిలుస్తాను, నీవు ఆ బండను కొట్టు, నీవు ఆ బండను కొడితే ప్రజలు త్రాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరి ఊపికి పారుతాయి, వెళ్ళు నువ్వు కొట్టు అని మోషేకు దేవుడు చెప్పాడు. మోషే ఆ బండను కొట్టగా నీళ్లు ప్రవహించినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తాం ప్రియులరా. దేవుని నామానికి స్తోత్రం. ఆ బండ క్రీస్తు, ఆ బండ అయిన క్రీస్తు నీ కొరకు నా కొరకు ఆ సిలువలో కొట్టబడ్డాడు. ఆయన చేతులలో మేకులు, ఆయన కాళ్ళలో మేకు, ఆయన ప్రక్కలో బల్లెపు పోటు, ఆయన శిరస్సుపై ముండ్ల కిరీటం. నీ కొరకు నా కొరకు బండైన ప్రియ ప్రభు క్రీస్తు సిలువలో కొట్టబడ్డారు. ఈ బండను కొట్టగా నీళ్లు ప్రవహించాయి. బండైన క్రీస్తును కొట్టగా రక్తము స్రవించింది. ఆ రక్తములో నీకు ఆధ్యాత్మిక దాహం తీరుతుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఆ దినంలో బండను కొట్టగా నీళ్లు ప్రవహించాయి, కానీ ఆ నీళ్లు త్రాగిన తదుపరి మరలా వారు దాహంగా ఉన్నారు. క్రీస్తు అనే బండను కొట్టగా స్రవించే ఆ శిలువ రక్తంలోనికి, ఆ శిలువ రక్తదారులకు నీవు వస్తే శారీరక ఆధ్యాత్మిక దాహం కూడా నీకు తీరుతుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. అనేక మంది శారీరకంగా పాప దాహంతో ఇంకా జీవిస్తూ ఉన్నారు. ఈ పాప దాహము నీకు తీరాలి అనగా బండైన క్రీస్తు దగ్గరకు రమ్మని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. బండ సందులలో ఎగురు నా పావురమా, పేటు బీటలా ఆశ్రయించు నా పావురమా. నా ప్రియులరా, ఈ పావురమైన నీవు నేను క్రీస్తునే బండ యొక్క సందులలో ఉండాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. మానవునికి ఎక్కడా క్షేమం లేదు అండి. ఎక్కడికి వెళ్ళినా మానవునికి జీవితంలో నిస్పృహ, నిరాశలు, శోధనలు, సాతానుడు తెచ్చే కుయుక్తులు ఎదురవుతున్నాయి. కానీ మానవునికి క్షేమం లేదు. మానవునికి క్షేమం ఎక్కడ ఉంది అనగా యేసు ప్రభు వారి యొక్క సందుల్లోనికి రావాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. బండ సందులలో ఎగురు నా పావురమా, పేటు బీటలు అనగా రహస్య స్థలాలు. ఈ పావురం ఎక్కడ ఉంటుంది అనగా రహస్య స్థలాల్లో, ఎత్తైన స్థలాల్లో నివసిస్తోంది. అవును, మనకు కూడా ఒక రహస్య స్థలం అంటూ ఉండాలి. డాడీ పలానా గదిలో ప్రార్థన చేసుకుంటారు, మమ్మీ పలానా గదిలో ప్రార్థన చేసుకుంటుంది. ఆ గదిలోనికి వెళ్ళిందంటే మమ్మీ డాడీ బయటికి రారు. కొంతమంది యవ్వన బిడ్డలు వారి యొక్క జీవితాల్లో సన్నిధి అనుభవిస్తూ ఉంటారు. దేవుని యొక్క సన్నిధి మనకు పెన్నిధి. దేవుని యొక్క సన్నిధానంలో రహస్య స్థలంగా భావించి ప్రార్థించే అనుభవంలోనికి రావాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. బండ సందులలో ఎగురు నా పావురమా, పేటు బీటలా ఆశ్రయించు నా పావురమా, నీ స్వరము మధురము. అబ్బా, ఆయన నోరిప్పితే చాలండి బూతులు మాట్లాడతాడు. ఆమె నోరిప్పితే చాలండి బూతులు మాట్లాడుతుంది. కాదు, పావురం వంటి విశ్వాస యొక్క స్వరము మాధుర్యమైన రీతిగా ఉండాలి.
పావురం వంటి విశ్వాసి యొక్క ముఖం ఎంతో అందంగా ఉండాలి. ఎంతో అందంగా ఉండాలంటే పౌడరు గివుడరు ఏదో కొట్టుకుని ఏదో అందంగా కనబడటానికి కాదు నేను చెప్పేది. ఆయన ముఖంలోనే ఒక ఆధ్యాత్మిక వర్చస్సు ఉంటుంది అన్న రీతిగా మనము జీవించాలి. దేవుని యొక్క సాన్నిధ్యంలో ఎక్కువగా గడపడం ద్వారా ఒక విధమైన దేవుని యొక్క ప్రశాంతత మన ముఖంలో కనబడుతుంది అనే సత్యాన్ని ఈ సమయంలో నేను జ్ఞాపకం చేస్తున్నాను. బండ సందులలో ఎగురు నా పావురమా, పేటు బీటలా ఆశ్రయించు నా పావురమా, నీ స్వరము మధురము, నీ ముఖము మనోహరము. నీ ముఖము నాకు కనబడనిమ్మో, నీ స్వరము నాకు వినబడనిమ్మో. పావుర లక్షణాలు మనం ధ్యానం చేశాం. ఆ పావురము బండ సందులలో ఉంది, పేటు బీటలను ఆశ్రయిస్తోంది అని మనం చెప్పుకున్నాం. బండ సందులు, ఆ బండ యేసు ప్రభువారు. యేసు ప్రభువారు నీ కొరకు నా కొరకు ఆయన గాయాలు చేసుకున్నాడు. ఆ గాయములలో విశ్వాసి భద్రపరచబడవలసిన ఆవశ్యకత ఉంది అనే సత్యాన్ని మనము అర్థం చేసుకోవాలి. పేటు బీటలు అనగా రహస్య స్థలాలు అని మనం చెప్పుకున్నాం. అవును, యేసు ప్రభువారి యందు విశ్వాసముంచే ప్రతి విశ్వాసి కూడా రహస్య స్థలాల్లో ప్రార్థించాలి. అనగా వారు ప్రత్యేకమైన రీతిగా ప్రార్థించే అనుభవం కలిగిన వారిగా ఉండాలి. గదిలోనికి వెళ్ళి ప్రార్థన చేయాలి. అవును, మన యొక్క హృదయంతరంగాలలో దేవుని యొక్క సన్నిధిని అనుభవించే ఆ కృపా అనుభవాలు ప్రతి విశ్వాసి కలిగి ఉండాలి. మంచిది ప్రియులరా, ఈరోజు పదిహేనవ వచనాన్ని మనం ధ్యానం చేసుకోవాలి. మన ద్రాక్ష తోటలు పూతపట్టి ఉన్నవి, ద్రాక్ష తోటలను చెరుపు నక్కలను పట్టుకొనుడి, సహాయము చేసి గుంట నక్కలను పట్టుకొనుడి. ప్రియులరా, మన ద్రాక్ష తోటలు, మన అనే మాట మీద కొంత ఎంఫసిస్ ఇస్తూ ఉన్నాను. మన ద్రాక్ష తోటలు అనగా మన అనే మాట బహువచనం, అనగా యేసు ప్రభువారు సంఘము కలిపి మన అనే మాటలో గుప్తమై ఉన్నారు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభువారు ఏమంటున్నారు? మన ద్రాక్ష తోటలు పూతపట్టి ఉన్నవి అనగా యేసు ప్రభువారి యొక్క సంఘం అది పూతపట్టినట్లుగా గ్రహించాలి. వాక్యం వింటున్న ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, నీ యొక్క జీవితంలో పూత పట్టిన అనుభవం కలిగి ఉండాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. పూత పట్టిన అనుభవం అనగా అది ఫలభరితమైన అనుభవంలోనికి వస్తుంది. నేను ప్రశ్నించే ప్రశ్న ఏమిటి అనగా, ఈ పూత పట్టిన అనుభవం నీ యొక్క జీవితంలో ఉందా?
అసలు నువ్వు రక్షింపబడ్డావా? నువ్వు రక్షింపబడితే పూత పట్టిన అనుభవంలోనికి వస్తావు అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఆదిమ సంఘం ఈ రీతిగా పెరిగినట్లుగా దేవుని యొక్క కృపా వాక్యంలో మనము చూస్తాము అండి. అపోస్తుల కార్యముల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనం చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. కాబట్టి చెదరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారము చేసిరి. వారు ప్రకటించుచు సంచారము చేసినప్పుడు వారు ఎక్కడికి వెళితే అక్కడ విశ్వాసం అనే పూతలోనికి ఆ ప్రజలు అభివృద్ధి పొందినట్లుగా దేవుని యొక్క కృపా వాక్యంలో మనము చూస్తూ ఉన్నాం. మన ద్రాక్ష తోటలు పూత పట్టి ఉన్నవి. ద్రాక్ష తోట అనే మాట మనం చదివినప్పుడల్లా మన మనసులు వెంటనే యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము మొదటి వచనం పైకి వెళ్తూ ఉంటుంది. మీలో చాలామందికి ఈ వచనం కట్టగా వచ్చి ఉండి ఉంటుంది. నేను నిజమైన ద్రాక్షవల్లిని. మన ప్రియ ప్రభు ఆయన నిజమైన ద్రాక్షవల్లి. ఇక్కడ ఏమంటున్నాడు? మన ద్రాక్ష తోటలు పూతపట్టినవి. ద్రాక్షవల్లి అయిన యేసు ప్రభు వారిని కలిగిన తోటలుగా మనము జీవించాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. ద్రాక్షవల్లులు కలిగిన సంఘమే ద్రాక్ష తోటలు. మీలో చాలామందికి ఇప్పటికే గుర్తుకు వచ్చి ఉండి ఉంటుంది. యెషయా గ్రంథం ఐదవ అధ్యాయము మొదటి వచనం మీకు గుర్తుకు రావాలి. దేవుని యొక్క వాక్యాన్ని చాలా సంవత్సరాలుగా మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నప్పుడు ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న వచనాలు మన యొక్క మధ్యలో మెదులుతూ ఉండాలి. యెషయా గ్రంథం ఐదవ అధ్యాయము మొదటి వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. నా ప్రియుని గూర్చి పాడెదను వినుడి, అతని ద్రాక్ష తోటను బట్టి, అండర్లైన్ that, నా కిష్టుడైన వారిని గూర్చి పాడెదను వినుడి. సత్తువ భూమి గల కొండ మీద నా ప్రియునికొక ద్రాక్ష తోట ఉండెను. ప్రియులరా, కాబట్టి నా ప్రియునికొక ద్రాక్ష తోట ఉంది. ఆ ద్రాక్ష వనంలో మనము ద్రాక్ష తీగలుగా పెరగవలసిన ఆవశ్యకత ఉంది అనే విషయాన్ని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మన ద్రాక్ష తోటలు పూత పట్టి ఉన్నవి. అవును, పూత పట్టిన చెట్లు చూస్తున్నప్పుడు ఎంత అందంగా కనబడుతూ ఉంటాయి అండి కదూ. మీ యొక్క జీవితాల్లో కూడా ఈ అనుభవాన్ని చూస్తూ సంతోషిస్తూ ఉంటారు. కొంతమంది ఇండ్ల వెనుక భాగంలో ఇటువంటి చెట్లు వేస్తూ ఉంటారండి. అది పూత పట్టినప్పుడు ఎంత అందంగా ఉంటుందో వారికి అనుభవంగా ఉంటుంది. పేదవారికి కూడా ఆయా ఇండ్లను చూస్తున్నప్పుడు ఇటువంటి అనుభూతి కలుగుతుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రియులరా, ఆ ప్రియుడు అంటున్నాడు, మన ద్రాక్ష తోటలు పూతపట్టినవి, ద్రాక్ష తోటలను చెరుపు నక్కలను పట్టుకొనుడి. ద్రాక్ష వనంలో ఈ ద్రాక్ష చెట్లు పూతబట్టి అవి ఫలభరితమైన జీవితంలోనికి రాబోతున్నప్పుడు ఈ ద్రాక్ష తోటలను చెరుపు నక్కలు ఉంటాయి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఈ యొక్క నక్కలు అనే విషయం మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నప్పుడు మనం గ్రహించవలసింది ఏమిటనగా, పూత పట్టిన ఈ జీవితాన్ని పాడు చేసే నక్కలు ఉంటాయి అన్నమాట. నక్కలు అనగా అబద్ధ ప్రవక్తులు అని గ్రహించాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ దినాల్లో ప్రియులరా, ఎన్ని బోధలు ఎన్ని బోధలు. నేను చిన్నప్పుడు ఒక వాక్యాన్ని విన్నాను, ఇప్పుడు వీరు ఈ రీతిగా చెబుతున్నారేటి? చాలా గందరగోళమైన పరిస్థితుల్లో ఈనాడు క్రైస్తవ బోధలు ఉన్నాయి అండి. చివరి దినాల్లో మనము జీవిస్తూ ఉన్నాం. అబద్ధ బోధకులు అనేకులు కలవరాన్ని రేపుతూ ఉన్నారు. నూతన విశ్వాసులు ఏది తీసుకోవాలో ఏది తీసుకోకూడదో తెలియని గందరగోళ పరిస్థితుల్లో ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. చాలా విచారకరమైన సంగతి. ఎక్కడ చూసినా కూటాలు జరుగుతున్నాయి, ఎక్కడ చూసినా బోధకులు బోధిస్తున్నారు, గల్లీ గల్లీకి సంఘం ఒకటి బయలుదేరుతుంది. అది అభివృద్ధ, అది క్రైస్తవ సంఘం యొక్క విస్తరింప ఆలోచించాలని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. ద్రాక్ష తోటలను చెరుపు నక్కల వంటి అబద్ధ ప్రవక్తులు ప్రవేశించారు. నేను మనవి చేసేది ఏమిటనగా, ఇదివరకు నేను చెప్పాను, we must have the discerning spirit. మనము విచక్షణ జ్ఞానము కలిగి ఉండాలి. ఏది వాక్యానుసారమైందో ఏది వాక్యానుసారము కానిదో గ్రహించే విశ్వాసులుగా ఉండాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. నేను చెప్పిన బోధే సరైనదని నేను చెప్పడం లేదు అండి. నేను చెప్పిన బోధ కూడా దేవుని వాక్యానుసారం అయిందో కాదో మీరు పరీక్షించాలి. దేవుని వాక్యంలో ఆ రీతిగా ఉన్నదో లేదో మీరు పరీక్షించాలి. బెరియనులు దేవుని వాక్యమును పరిశోధించిరి, పరీక్షించిరి. పౌలు గారు చెప్పిన ప్రసంగాన్ని కూడా బెరియను సంఘము, బెరియా సంఘము పరీక్షించినట్లుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakht Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.